Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా చూసినట్లయితే Tspsc సంబంధించి ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, తాజాగా వీటికి సంబంధించి ఇక్కడ వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూద్దాం. ఇక ముందుగా వచ్చేసి Tspsc పోస్టులకు దరఖాస్తులు, చైర్మన్ సభ్యుల నియామకం కోసం సర్కారు ఆహ్వానం, నామినేటెడ్ విధానం స్థానంలో తొలిసారి కొత్త పద్ధతి, పద్దెనిమిదిన పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తుకు అవకాశం ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు మనం. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే Tspsc చైర్మన్ Tspscకి దరఖాస్తులు, చైర్మన్ సభ్యుల నియామకం కోసం సర్కారు ఆహ్వానం, నామినేటెడ్ విధానానికి స్వస్తి పలికిన కొత్త ప్రభుత్వం, పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తుకు అవకాశం, ప్రకటన జారీ చేసిన సిఎస్ శాంతికుమారి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక ఇది ఇట్లుంటే మరో సభ్యురాలి రాజీనామా. Tspsc ప్రస్తుత సభ్యురాలైనటువంటి సుమిత్ర ఆనంద్ తనోబా శుక్రవారం తన పదవికి అయితే రాజీనామా చేయడం జరిగిందండి. ఈ మేరకు రాజీనామా లేఖను గవర్నర్ తమిళిసై సౌ సౌందరరాజన్కు పంపించడం జరిగింది. ఆరేళ్ల పాటు కొనసాగాల్సిన తను రెండేళ్లకే రాజీనామా చేసినట్లు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇటీవల Tspscలో నెలకొన్న పరిస్థితులు, ప్రభుత్వ మార్పు నేపథ్యంలోనే ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు వారు వివరించడం అయితే జరిగింది. ఇక సెర్చ్ కమిటీ ద్వారా పరిశీలన, మూడు పేజీల దరఖాస్తు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. చైర్మన్ మెంబర్ పోస్టులకు వచ్చిన దరఖాస్తుల పరిశీలనకు రాష్ట్ర ప్రభుత్వం సెర్చ్ కమ్ స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేయనుంది. ఈ కమిటీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వానికి ప్రతిపాదనను సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ప్రభుత్వ ప్రతిపాదన మేరకే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ వన్ సిక్స్ ప్రకారం Tspsc చైర్మన్ మెంబర్లను గవర్నర్ నియమిస్తారు. ఆర్టికల్ త్రీ వన్ సిక్స్ ప్రకారం Tspsc నిబంధనలకు లోబడే దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే టీఎస్ టెట్కి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. TET ఇదేమి టెస్ట్, అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాల్లో భిన్నాభిప్రాయాలు, అసలు పరీక్షే వద్దంటున్న కొన్ని సంఘాలు, మొండిగా ముందుకెళితే ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు, కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్న మరికొన్ని సంఘాలు, వ్యతిరేకిస్తున్న రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైనటువంటి టీచర్లు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చండి. ఇక విద్యా హక్కు చట్టం కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా మారిన TET నిర్వహణ, టీచర్ పోస్టుకు పదోన్నతులకు మెగా డిఎస్సికి ఒకదానికొకటి లింక్, అలాగే విద్యాశాఖ అధికారుల అయోమయం, సంక్లిష్ట సమస్యలపై చర్చించి సీఎంకు నివా నివేదిక అందించాలనే యోచన ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి TET నిర్వహించడం విద్యాశాఖకు సవాల్గా మారింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలోనే TET పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించిన కసరత్తుపై అధికారులు దృష్టి సారించారు. అయితే దీనిపై ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మొండిగా TET పెట్టే ఆలోచన చేస్తే ఉద్యమించడానికి కూడా సిద్ధమవుతున్నట్లు కొన్ని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. TET తప్పనిసరి అనుకుంటే కొత్త వారితో కలిసి కాకుండా టీచర్ల వారికి అంతర్గత పరీక్ష నిర్వహించాలని మరికొన్ని సంఘాలు అంటున్నాయంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక టీచర్లలో సిలబస్ ఆందోళన, TET రాయాల్సిన చాలామంది ఉపాధ్యాయులు ఆందోళన కల్పిస్తుంది. ఇప్పుడున్న సిలబస్ ప్రకారం పరీక్ష రాయడం కష్టమని వారు భావిస్తున్నారు. సర్వీస్లో ఉన్న టీచర్లు దశాబ్దాల తరబడి ఏదో ఒక సబ్జెక్టును మాత్రమే బోధిస్తున్నారు. మ్యాథ్స్ చెప్పే టీచర్కు సైన్స్, సైన్స్ చెప్పే టీచర్ మ్యాథ్స్లో అవగాహన ఉండే అవకాశం లేదు. అన్ని సబ్జెక్టులపై పట్టు ఉంటే TET తప్ TET అర్హత పొందడం కష్టం. ఇప్పటి యువకులతో పరీక్షలో పోటీ పడలేమని భావిస్తున్నట్లు కూడా కొంతమంది అది అంటే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక TET ఎంతో కీలకం అంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. టెట్టుపై ఉద్యమిస్తాం సి నాగిరెడ్డి, టీపీఏఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రభుత్వమే ఆలస్యం చేసింది టీఎస్యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి. డిపార్ట్మెంటల్ పరీక్షల పిఆర్టీయూఎస్ రాష్ట్ర అధ్యక్షులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా కొంతమంది సంఘ అధ్యక్షులు అయితే అనడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి రాష్ట్ర రాజ్యసభ సారీ ఫ్రెండ్స్ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు. తెలంగాణలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులైనటువంటి ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. శుక్రవారం రవీంద్ర భారత్లో బీసీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వేడుకలకు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను ప్రదానం చేయడం జరిగింది. అలా అనంతరం కృష్ణయ్య మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి మెగా డిఎస్సిని ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు, పదహారు వేల వాలంటీర్లు, పదివేల సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నాయని వారు చెప్పడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ అప్డేట్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే జెన్కో హెచ్ఆర్ డైరెక్టర్ రాజీనామా. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థ అయినటువంటి జెన్కో హెచ్ఆర్ విభాగం డైరెక్టర్ ఎస్ అశోక్ కుమార్ రాజీనామా చేయడం జరిగింది. తొమ్మిదేళ్లుగా ఆయన ఆ పదవిలో కొనసాగారు. రాష్ట్ర ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి జెన్కో ట్రాన్స్కో సంస్థల ఇన్ఛార్జ్ సీఎండి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీని కలవడానికి శుక్రవారం ఉదయం సచివాలయానికి వెళ్ళగా సాయంత్రం వరకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని తెలిసింది. దీంతో అశోక్ కుమార్ అక్కడికక్కడే రాజీనామా లేఖ రాసి ఇచ్చేశారని జెన్కోలో చర్చ జరుగుతుంది. విద్యుత్ సంస్థల డైరెక్టర్లు, ఇతర అధికారుల పట్ల రిజ్వీ కఠినంగా వ్యవహరిస్తున్నారని, అందరి ముందు చివాట్లు పెడుతున్నారని నిరుద్యోగ ఉద్యోగులు అయితే అంటున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఆకాష్ ఎన్జీ క్షిపణి ప్రయోగం విజయవంతం. దేశ సైనిక సం సంపత్తిని బలోపేతం చేసే కొత్త తరం ఆకాష్ ఎన్జీ క్షిపణి ప్రయోగ పరీక్ష విజయమైనట్లు రక్షణ శాఖ తెలిపింది. ఒడిశాలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి శుక్రవారం ఉదయం పది ముప్పై గంటలకు ఈ ప్రయోగం చేపట్టామని వెల్లడించడం అయితే జరిగింది. ఇందులో ఎనభై కిలోమీటర్ రేంజ్ కలిగిన ఈ క్షిపణి తక్కువ ఎత్తులో హై స్పీడ్తో వెళ్ళే మానవరహిత లక్ష్యాన్ని విజయంగా ఛేదించినట్లు వివరించిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే జీవో ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేయాల్సిందే, హైకోర్టు యూనివర్సిటీ భూములు ఇవ్వద్దు, ప్రభుత్వ నిర్ణయం మార్చుకునే వరకు ఉద్యమం అంటూ కూడా తేల్చి చెప్పిన అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థులు ఐదు రోజు చెట్లకు పూజలు చేసి వినూత్న నిరసన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అవుతుంది. ఇక జీవో ఫిఫ్టీ ఫైవ్కు వ్యతిరేకంగా అశ్వరావుపేటలో నిరసన తెలుపుతున్న విద్యార్థులు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. అగ్రికల్చర్ యూనివర్సిటీకి చెందిన వంద ఎకరాల భూమిని హైకోర్టుకు కేటాయిస్తూ జారీ చేసిన ఫిఫ్టీ ఫైవ్ జీవోను వెంటనే రద్దు చేయాలని అశ్వరావుపేట వ్యవసాయ కళాశాల విద్యార్థులు డిమాండ్ చేయడం జరిగింది. శుక్రవారం భోజన విరమణ సమయంలో వ్యవసాయ కళాశాల ఎదుట ఆందోళన చేపట్టారంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ప్రగ ప్రగతి భవన్లో బైఠాయించి నిరసన తెలుపుతున్న Tspsc అభ్యర్థులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాల్సిందే అంటూ కూడా ప్రజాభవన్లో Tspsc అభ్యర్థుల సారీ ఫ్రెండ్స్ టీఎస్ఎస్పీ అభ్యర్థుల నిరసన, సమస్య పరిష్కారానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక పోలీస్ టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ పోస్టుల భర్తీ ప్రక్రియకు సంబంధించి జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలనే డిమాండ్పై నిరుద్యోగ అభ్యర్థుల ఆందోళన కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ జిల్లాలకు చెందిన వందల సంఖ్యలో అభ్యర్థులు హైదరాబాద్కు చేరుకుని శుక్రవారం ప్రజాభవన్లో ఆందోళన నిర్వహించారంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే అడ్వాన్స్ ఆపి వేతనాలు వేసి సమగ్ర శిక్ష కేజీబీవీ సిబ్బంది ఖాతాల్లో నవంబర్ జీతాలు, యూనిఫారంల అడ్వాన్స్లు ఆపి వేత వేతనాలు అందించిన విద్యాశాఖ త్వరలోనే డిసెంబర్ వేతనాలు ఇవ్వాలని ఉపాధ్యాయ సంఘాలు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. అలాగే Tspsc చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్, విద్యార్హతలు అకాడమిక్ గైడెన్స్ సెల్, అలాగే ఎన్ఈపీసీని రద్దు చేయాలి, అలాగే పంతొమ్మిదిన సీటెట్ అడ్మిట్ కార్డులు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. ఫ్రెండ్స్, ఇక సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయినటువంటి సీటెట్ అడ్మిట్ కార్డులను ఈ నెల పంతొమ్మిదిన విడుదల చేయనున్నట్లు సీటెట్ డైరెక్టర్ ఒక ప్రకటన ద్వారా తెలపడం అయితే జరిగింది. ఇరవై ఒకటిన దేశవ్యాప్తంగా సీటెట్ పరీక్ష నిర్వహించుతున్నట్లు కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ముందుగా వచ్చేసి నేషనల్ న్యూస్ చూసినట్లయితే ప్రపంచంలోనే రెండు వే రెండు వేల ఇరవై నాలుగు గాను ఆరు దేశాల పాస్పోర్ట్లు అత్యంత శక్తివంతమైనవిగా నిలిచాయి. వీటిలో France, Germany, Italy, Spain, Japan, సింగపూర్లు ఉన్నాయి. అలాగే ఎంపీలకు సంసద్ రత్న అవార్డులు, పార్లమెంటులో అత్యున్నత ప్రతిభ చూపించిన వారికి ఇచ్చే సంసద్ రత్న అవార్డులను రెండు వేల ఇరవై నాలుగు గాను ఐదుగురికి ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్తో పాటు ఈ వారంలో వచ్చినటువంటి వ్యక్తులకు సంబంధించి ఇంటర్నేషనల్ న్యూస్, తెలంగాణకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ మనం క్లియర్గా గమనించినట్లయితే సియుఈటీలో సెంట్రల్ వర్సిటీలో పీజీ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ ఉంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదల కావడం జరిగిందండి. అర్హతకు సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు క్లియర్గా ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ అనేది అందులో పోస్ట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. ఎవరైతే జాయిన్ కాలేదో ఇంకా జాయిన్ అవ్వండి, ఎందుకంటే కంటెంట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి జాయిన్ అవ్వండి, నచ్చితేనే జాయిన్ అవ్వండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ న్యూస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.